నీరు మీరు వాడుతుంటారు ఇది?
ఇదే తినేది జలుబులు దగ్గు పడుతుంది.
మరి ఇదే తాగుతున్నారు, ఇంకేట్ లేదు, ఇదే తాగుతున్నారు.
కానీ
మంతే. నేను కంట్రాక్ట్ నేనే.
వేరే బోర్లు కానీ ఏం లేవు ఇక్కడ. ఇంకా
అది మనం కట్టిందే.
ఓటు నీరు అలాగా ఓటు నీరు రావడం అయితే
ఓటు నీళ్ళే అక్కడ సెట్ చేశాను.
చూడండి, అది కప్పలాగా ఉంది.
Hi friends, welcome to our channel. ఈరోజు ఒక ఇంట్రెస్ట్ అయిన వీడియోతో మీ ముందుకు రావటం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అనంతగిరి మండలంలో చిలకలగడ్డ పంచాయతీలో గల కిత్తయ్యతోట అనే గ్రామానికి వెళ్తున్నాను. సుమారు మెయిన్ రోడ్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో కొండపైకి వెళ్ళవలసి ఉంటుంది. అందమైన అడవుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి రెండు పెద్ద పర్వతముల మధ్య సుమారు 100 సంవత్సరాలకు పైగా అడవుల మధ్యనే ఒక 5 కుటుంబాలు జీవిస్తున్నారు. వారి యొక్క జీవన విధానం మీకు చూపించాలని ఈ నా చిన్న ప్రయత్నం. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్లయితే క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నాతో మీరేమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్స్ బాక్స్లో తెలియపరచగలరని ఆశిస్తున్నాను. అడవిలోకి ఒంటరిగా వెళ్ళడం అంత మంచిది కాదని ఆ గ్రామానికి సంబంధించిన ఒక అబ్బాయిని తోడు తీసుకోవడం జరిగింది. నేను సడన్గా వెళ్ళి వీడియో తీస్తుంటే ఈమె భయపడుతూ సిగ్గుపడింది. ఎందుకంటే మా గిరిజన గ్రామాల్లో కెమెరా ముందు మాట్లాడటం వల్ల చూడటం వల్ల సిగ్గుపడతారు.
అందుకే వీడియో తీస్తున్నాం.
అమ్మారు కదా, అందరికి తెలియపరచాలి.
తెలియపరచడానికి నాకెందుకు? తీయడానికి అయితే కరెంటు చక్కగా ఎట్లేదు, మరి కింద పెడదామంటే కింద
నీళ్ళు కొంచెం తగ్గి అని చెప్తున్నారు.
కొంత తగ్గి కొంత తగ్గి కొంత తగ్గి వచ్చినాయి, అలాగుండిపోయి బాగుంది.
కాదు ఆపేరా ఇప్పుడు రన్నింగ్ అవుతుందా?
లేదు,
మోటార్ అయితే నీరు సరిపోదనా? బోర్ సరిపోతుంది.
పైపులన్నీ ముఖం కోసం అన్నయ్య
మోటార్ అయితే ఇప్పుడు వర్షాకాలం కదా, పర్లేదు అనుకుంటున్నాను.
నీరు సరిపోవట్లేదు. అయినా ఎండ కదా, ఎండలేదు ఎలాగంటే
అయితే నీళ్ళు ఎందుకు చాలట్లేదంటే IT purse ఉంది కదా, గొప్పలాగా ఉంది, కొంచెం నీళ్ళు.
ఇప్పుడు మీకు ఆ నీళ్ళు తప్ప వేరే బోర్లు కానీ ఏం లేవు ఇక్కడ. ఇంకా
లేవు.
అది మనం కట్టిందే
ఓట నీరు అలాగా ఓట నీరు రావడం అయితే
ఓటు నీళ్ళే అక్కడ సెట్ చేశాను.
ఓటు నీళ్ళు వస్తాయి, ఈ విధంగా వస్తాయి.
అక్కడ సెట్ చేసి ఇలా తీసుకొచ్చి అక్కడ కట్టాను.
నువ్వు కట్టిందినే?
నేను కట్టింది అది.
మంచి పని చేసావు అయితే.
మళ్ళీ అలాగైతే మరి మాకు ఎండాకాలం అయితే గడగడ
గడ్డలో నువ్వు ఇప్పుడు గడ్డ బాగోలేదు కదా మరి.
ఇప్పుడు బాగలేదు,
ఇప్పుడు గడ్డల బాగలేదు. ఇప్పుడు
ఇప్పుడు మరి ఇప్పుడు ఆ గడ్డ బాగలేదు, ఇప్పుడు ఆ నీరు కూడా లేకపోతే పరిస్థితి ఏంటి మరి?
ఇది కూడా బాగలేదు కానీ అలా తిందాం మరి, ఎక్కడ మరి.
కష్టమే అది. ఎండాకాలం అయితే కష్టమే అది. ఎండాకాలం అయితే కష్టం, తగ్గుతుంది అక్కడికి ఉండదు, కొంచెం కొంచెం ఉంటుంది అంతవరకు.
ఉండదు.
వర్షం పడినా కానీ మళ్ళీ వస్తుంది అవి.
అవునవును. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది నీరు?
అంతవరకు వెయిట్ చేయాలి.
అక్కడ ఇక్కడ.
మీద నుంచే? వెళ్దాం ఒకసారి అలా చూద్దామా?
చూపించండి.
పర్లేదు, డైలీ తిరుగుతారు కాబట్టి పర్లేదు. అవును అవును.
నాకు తోడుగా తీసుకువచ్చిన ఈ అబ్బాయి 5 సంవత్సరాల క్రితం ఈ కొండ మీదే ఉండేవారు. ఒక 5 కుటుంబాలు ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి క్రిందకు వచ్చేశారు. 5 కుటుంబాలు మాత్రం కొండపైనే జీవిస్తున్నారు.
దగ్గరలోకి వచ్చాము ఊరికి.
చేసుకుంటారు. ఈ క్రమంలో పనిపెట్టిన యజమాని వారి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇక్కడ తాగుతున్న నీటిని చూసి నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళ మాటల్లోనే వినండి.
ఇప్పుడు ఇందులో నీరు మీరు వాడుతుంటారు ఇది?
మరి
ఇదే
ఇదే తినేది జలుబులు దగ్గు పడుతుంది.
ఇదే తాగుతున్నారు, ఇంకేటి లేదు, ఇదే తాగుతున్నారు.
ఇదే వాడుతున్నాం.
వేడి చేసి తాగుతారు, మామూలు తాగేస్తుంటారు అలాగా?
వేడి మామూలు తాగడమే.
మామూలు తాగుతున్నారు, ఇంకా వేడి తేడలేదు, మామూలు తాగుతున్నారు.
మామూలుగా. మరి అది నీరు చూస్తే ఇలాగున్నది, ఈ నీరు తాగుతుండ్రు మీరు?
ఈ నీరే
మరి ఇదే
ఇదే.
కాదు మరి నీరు తాగితే ఇబ్బంది ఏం కాదు మరి మీకు?
మరి ఇదే
మరి ఇదే.
ఇబ్బంది జొల్ల పడుతుంది. మరి ఎక్కడ తాగాలి?
ఇలా ఇలా తిరుగు, నాకు తిరగాల.
ఎక్కడ తాగాలి?
అవును.
మరి ఇదే తాగుతున్నాం.
బోరు ఇక్కడ బోరు ఏం లేదు,
లేవు.
బోరు లేదు,
లేదు
కొళాయి లేదు.
లేదు.
కొళాయి లేదు,
తాగితే ఓట నీరు తాగాలి.
ఊటి తాగాలి.
ఊటి నీళ్ళే.
లేకపోతే ఇదే అయ్యే ఓడంత అయిపోతే ఇదే తాగడము, ఇంకేటి ఉంది?
ఊటి నీళ్ళు తగ్గిపోతే నీరు తాగాలి.
మరి ఇదే తాగడమే.
మురుగల్లా తీసి శుభ్రం కడగ దించిన బాగున్ను.
లేదు
అది కప్పలాగా ఉంది చూడు, అది
అది కప్పే.
కప్పే
చచ్చిపోయింది. అదే
పైన ఉంది.
పోలేదు.
చచ్చిపోలేదు, ఫ్యాన్ ఉంది.
ఫ్యాన్ ఉన్నదే. ఇలాంటి కప్పలు ఎన్ని ఉన్నాయి ఇందులో ఇంకానా? ఇప్పటికొచ్చి క్లీన్ మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేయలేదు మళ్ళీ అసలు.
లేదు లేదు
లేదు లేదు
లేదు,
లేదు.
ఒకళ్ళు క్లీన్. అవునవును.
క్లీన్ చేయలేదు.
ఇప్పుడు వర్షాకాలం అయితే ఊటలు ఉంటాయి. ఇప్పుడు
ఇప్పుడు ఆ కిందకి వెళ్ళిపోయినారు కదా కొంతమంది మనోళ్ళు, వాళ్ళందరూ ఇక్కడే ఉండేవారు అప్పుడు.
నేను అందరి కిందకి వెళ్ళిపోను.
నువ్వు కూడా కిందకి వెళ్ళిపోయినావు కదా. ఏమి ఇలాగ ఇబ్బంది అవుతుందని నీరు గురించి అనేసి
అంటే ఇప్పుడు ఈ 5 కుటుంబాలు ఉన్నారు కదా,
ప్రస్తుతానికి ఎక్కడైతే ఇప్పుడు.
5 కుటుంబాకి ఇప్పుడు వాటర్ లేదు కదా, అదే బాధపడి ఇదే తాగుతున్నారు.
అవునవును.
మరి ఇదే తాగుతున్నా, మరి ఎక్కడ లేదు ఇదే.
మరి ఎక్కడ లేదు,
మరి ఇలా నడిచి వెళ్ళిపోతారు కాశీపట్నం
నడిచి
నడిచే.
ఈ కొండ పక్క నుంచి ఇలాగా బరువులు మోసుకుని వెళ్ళిపోతారు నడుచుకుని అలాగా.
కొండపాడు అంతే ఇలాగే
ఆహా. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ మీరు ఏటేటి పండిస్తారు ఇప్పుడు ప్రస్తుతానికైతే?
ఏడిపోయాము.
ఆ,
తోడు చేని, జొన్న చేని, కంది చేని,
ఆ,
బొబ్బరి చేని,
ఆ, ఉమ్,
కొబ్బరి చేని,
కొర్రలు
ఓరి చేని, కొర్ర చేని,
జులుములు అయ్యి,
అన్నీ అయ్యే
దాని పొలాలు దాని
గురుమధాన్యం,
ఉమ్.
అయ్యే
అవును.
జొన్నలు
సోళ్ళు.
పండించింది ఓన్లీ తినడానికేనా లేకపోతే అమ్ముతారా?
తినడాకే మరి అమ్మడానికి లేదు.
మరి తినడానికే, అమ్మడం కాదు, తినడానికే,
తినడం కాదు. ఆ ఎన్నికలు చేస్తాము, చేస్తే 2-3 బొమ్మలు చేస్తాము.
ఉమ్, ఉమ్.
2-3 మూటలు వస్తాయి అంతే, ఇంకెందుకు అమ్మడము
అమ్మడం కాదు.
ఓన్లీ ఇంట్లో తినడానికే మరి. ఇప్పుడు మీరు వేసిన వరిసేని కూడా ఇంట్లోకే మరి వాడుకోవడానికే.
తినడానికి
ఇంట్లోకే మరి
కోట బియ్యం వస్తున్నాయి కదా మరి,
కోట బియ్యం మనకి రావా?
వస్తున్నాయి మరి.
వస్తున్నాయి కదా,
కానీ సరిపోవయ్యా.
అవి ఎక్కడ సరిపోతాయి?
సరిపో 10 కేజీలు కదా,
మనిషికి 5 కేజీలు లెక్క, మీ ఇద్దరికైతే 10 కేజీలు ఇస్తుండ్రు.
10 కేజీలు
అవి సరిపోదు,
మరి మనం తీసుకొచ్చిన 10 కేజీలు.
నెల వచ్చేది సరిపోతాయి 10 కేజీలు
సరిపోదు, 10 కేజీలు చాలదు.
చాలు.
అవును.
చాలు,
మళ్ళీ పై ఉండాలి మనకి.
మీరు కాశీపట్నం సంతకెళ్ళి ఒకేసారి సరిపడిన వస్తువులను ఒకసారి కొనుక్కొచ్చేస్తారా?
ఒకేసారి వారానికి సరిపడినట్టు.
అంతే, ఉప్పులు, పప్పులు, నూనెలు ఇలాంటివన్నీ, కూరగాయలు ఒకేసారి కొనుక్కొచ్చేస్తారు.
అవును, ఒకేసారి
మళ్ళీ బుధవారం మళ్ళీ వెళ్తారు,
మళ్ళా ప్రతి బుధవారం వెళ్ళాలి,
మళ్ళీ వెళ్తాం,
మళ్ళీ ప్రతి బుధవారం వెళ్ళాలి.
వెళ్ళాలి.
బుధవారం తెచ్చుకున్నవి మళ్ళీ మంగళవారం కల్లా అయిపోతాయి,
అయిపోతాయి.
మళ్ళీ బుధవారం వెళ్తారు.
మన బుధవారం వెళ్ళాలి.
అవును
మన కూలి ఎక్కడిదన్నా
అవునవును. మరి ఇక్కడ కూలికి వేరే కూలికి వెళ్ళాలంటే ఇక్కడ కూలి ఉండదు మరి.
కూలి లేదు అక్కడ.
అయితే నూతి గురించి ఏమనుకుంటారు? ఏడు చేయాలి, ఏడు చేస్తే మంచిది అనుకుంటున్నారు ఈ నూతి గురించి?
నువ్వు కీరు చేయాలి నువ్వే.
అదే
క్లియర్గా చేయాలా,
ఆ,
క్లియర్ చేసుకొని కడుక్కుంటే
ఆ,
క్లియర్గా.
నీట్గా చేస్తే కొద్దిగా మేము వాడుకుంటాము.
ఆ, ఉమ్.
ఎద్దులు మోస్తూ ఆడినాను.
నాన్న ఉన్నాడు సినిమా కదా అప్పుడు.
<laughs> అలాగ అలాగ అలాగా
వేసి ఎదురుపోతు కాడితే మోస్తే మా ఇద్దరమే జగలే అప్పుడు.
అప్పుడులోనా? ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కర్రలకే కర్రలకే
ఇప్పుడు మొయ్యలేవు ఇప్పుడే.
మార్చ కొడుకులు మోయాలి కానీ.
అవును, కొడుకులే ముసలి అయిపోతారు, మీరే గట్టుకున్నారు ఇంకా.
రాలిపోయి
సరే అయితే నానా వెళ్ళొస్తాం అయితే. ఏడు చేస్తాను రా. ఎక్కడికి వెళ్ళా? దమ్ముకా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.